రేపటి నుంచి రిజిస్ట్రేషన్ రేట్లు పెరగడంతో సబ్ రిజిస్టర్ ఆఫీస్ వద్ద బారులు తీరిన ప్రజలు. పది గంటల పాటు వేచి చూస్తున్న కొనుగోలుదారులు, అమ్మకదారులు. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్త వలస మండల కేంద్రంలో కొత్త వలస సబ్ రిజిస్టర్ వారి కార్యాలయం వద్ద ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఏడు అవుతున్నా సరే రిజిస్ట్రేషన్లు అవ్వకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. అయితే ఇదే విషయం ఇక్కడున్న ప్రజలను అడగగా, రేపటి నుంచి రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరగడంతో ఈరోజు సర్వర్లు పనిచేయడం లేదని, ఈ రోజు రిజిస్ట్రేషన్ అవ్వకపోతే రేపటికి రేట్లు పెరిగిపోతాయని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే ఫిబ్రవరి ఫస్ట్ శనివారం నాడు రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరగడంతో కొనుగోలుదారులు బారులు తీశారు. సబ్ రిజిస్టర్ ఆఫీస్ వద్ద రాత్రి ఏడు గంటల సమయంలో ప్రజలను మనము చూస్తున్నాం. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి F T P Newsలో యాడ్స్ పొందండి.